Hello guys, thanks for 3000 subscribers. మీ అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. ప్రజెంట్ మనం అయితే Agalega Part 3లో ఉన్నాం, Agalega series Part 3. So ఈ ఐలాండ్లో చాలా అందమైన ఐలాండ్ ఇది. ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రమాదకరం ఆల్రెడీ చెప్పాను కదా. సో ప్రజెంట్ ఏంటంటే ఈ ఇన్సైడ్ ఐలాండ్ ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. ప్రజెంట్ ఇంత అందమైన ఐలాండ్ మీరు నార్మల్గా చూడడానికి అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది అనుకుంటారు. ఒక్కోసారి రఫ్ అయితే నిజంగా ఎంత నరకం చూపిస్తుందో ఐలాండ్. మేము చాలా చూసాం, చాలా నష్టాలు అయితే జరిగాయి ఐలాండ్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు. సో ప్రజెంట్ ఇక్కడ ఉన్న అందాలన్నీ చూసేసి లోపల ఊర్లోకి అయితే వెళ్దాం పదండి. సో ప్రజెంట్ మనమైతే ఊరికైతే వెళ్తున్నాం కదా. లోపలికి ఇది ఏంటంటే ఊరికి వెళ్ళడానికి ఇది దారండి. పక్కనే రన్వే అయితే కడుతున్నారు, దానికోసం ఇక్కడ ట్రీస్ అన్ని కట్ చేసేసారు. సో ప్రజెంట్ అయితే మనం ఇన్సైడ్ ఐలాండ్ ఇన్సైడ్ లోపలికి అయితే వచ్చేసాం. ప్రజలు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మారిషియన్ లోకల్ ఐలాండ్ పీపుల్ అయితే ఉన్నారు. వీళ్ళు ఏంటంటే అక్కడ చిన్న స్కూల్ ఒకటి ఉంది. తర్వాత ఒక షాప్, ఊరు మొత్తానికి ఒకే ఒక షాప్ ఉంటుందండి. ఆ షాప్లో ఏంటంటే మనకి చిన్న చిన్న ఐటమ్స్, చాక్లెట్స్ కానీ బన్ కానీ ఇంకా బిస్కెట్స్ లాంటివి దొరుకుతూ ఉంటాయి. పక్కనే ఒక పోలీస్ స్టేషన్, ఒక కోస్ట్ గార్డ్ ప్లస్ మిలిటరీ ఒకే.